ఏం జరిగిందో ఏమో, ఆ గ్రామంలో క్షణాల వ్యవధిలో కళ్ల ముందే ఇద్దరు గిరిజనులు విలవిల్లాడుతూ ప్రాణాలు కోల్పోయారు. ఈ నెల పంతొమ్మిదిన జరిగిన ఈ విషాదకర ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం చుట్టుమెట్టలో అనాసమ్మ అనే మహిళ అస్వస్థతకు గురవడంతో ఆమె భర్త గ్రామంలోని భూత వైద్యుణ్ణి పిలిపించారు. అనాసమ్మకు వైద్యం ప్రారంభించిన కొద్ది క్షణాల్లోనే భూత వైద్యుడు సహదేవ్, ఆమె తమ్ముడు త్రినాథ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. స్థానికులు వచ్చి చూసేసరికి ఇద్దరు మృతి చెందారని మృతుల కుటుంబ సభ్యులు తెలిపారు. ఇద్దరికి దహన సంస్కారాలు నిర్వహించే సమయంలో ఐదుగురు అస్వస్థతకు గురయ్యారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇద్దరి మరణాలకు గల కారణాలు తెలియకపోవడంతో చుట్టుమెట్ట గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు.
అడవి నుంచి గాలి సోకించుకు వచ్చింది, ఏం చేసింది తెలియదు. హఠాత్తుగా ఊర్లో వచ్చేసి అది వాంటింగ్ విరోచనాలు అవడంతో పాటు హఠాత్తుగా అలా ఆయన వచ్చేసి కొద్దిగా నాటు వైద్యం తెలిసిన వ్యక్తికి తీసుకెళ్ళి ఆ మందు ఇవ్వడం లేదా నాటు వైద్యంతో మరి ఆమె మీద ఊదడం కానీ ఇట్లాంటివి జరిగిన వెంటనే విత్ ఇన్ సెకండ్లోనే అతను ఆమెకి పట్టిన గాలి ఇతని ఈ యొక్క నాటు వైద్యం ఇచ్చిన వ్యక్తికి ప్లస్ ఆమెకు పట్టుకున్న వ్యక్తికి హఠాత్తుగా అటాక్ చేయడం జరిగింది. అటాక్ చేసిన విత్ ఇన్ సెకండ్లో ఇద్దరు ప్రాణం కోల్పోవడం జరిగింది సార్. ఇద్దరు కూడా ఆరోగ్యవంతంగా ఉండేది సార్. కూడా అది ఎందుకు తెలియదు అంటే మరి ఎంతవరకు నిజము ఎంతవరకు అబద్ధమో ఇప్పటి వరకు మాకు ఇంకా క్లియర్ రాలేదు. ప్రజెంట్ మాకు గాలి సోకింది మేము అనేసి ఖచ్చితంగా మేము భావిస్తున్నాము.
వచ్చిన తర్వాత సరే ఫస్ట్ ఫస్ట్ చేయి పట్టి చూస్తారు. చేయి మా పాప కోడలమ్మ అవుద్ది. తను కొడవలి కాపించిన తర్వాత ఎవరైతే గురుగారు ఉన్నారో ఆయన ఊదడం జరిగింది. ఊదిన తర్వాత వెంట కిలో త్రినాథరావు అనేటటువంటి మా తమ్ముడు మా తమ్ముడు ఇలాగెళ్ళి తొంగి చూడడం జరిగింది. తొంగి చూసినప్పుడు ఆయన గురువారు ఎలాగైతే పడిపోయారో మా తమ్ముడు కూడా అలాగే అదే మాదిరిగా పడిపోవడం జరిగింది. కిలో త్రినాథరావు అనేటటువంటి వ్యక్తి కూడా స్పృహ కోల్పోవడం జరిగింది. ఆ స్పృహ కోల్ ఎప్పుడైతే కోల్పోయారో ఆ దారి అలాగే ఇద్దరు కూడా మరణించారు.